Audio Jungle. Audio Jungle.
Jagtial జిల్లా మాల్యాల మండలం రామన్నపేటలో విషాదం చోటు చేసుకుంది. పొలాల్లో పారబోసిన పాడైపోయిన బియ్యాన్ని తిని తడుక రమేష్, దండికే మల్లేశం అనే రైతులకు చెందిన గొర్రెలు తీవ్ర అస్వస్థతకు గురై మృతి చెందాయి. రైతు ఆరోపణలు. సరైన సమయంలో వైద్య సిబ్బంది స్పందించకపోవడం వల్లే గొర్రెలు మరణించాయని రైతులు ఆరోపించారు. అధికారి వివరణ. దీనిపై పశు వైద్యాధికారి రాజ్ కుమార్ స్పందిస్తూ, సమాచారం అందిన వెంటనే మా బృందం చికిత్స అందించింది. కొన్నింటిని రక్షించలేకపోయినప్పటికీ మిగతా గొర్రెలను కాపాడేందుకు చర్యలు చేపట్టాం అని తెలిపారు. రైతులకు జరిగిన ఆర్థిక నష్టంపై సమగ్ర విచారణ చేసి సకాలంలో సహాయం అందించాలని మాజీ సర్పంచ్ వెల్మా లక్ష్మారెడ్డి, గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
పొలాలు వేయచ్చు మొత్తం అన్ని అన్ని పెద్దవి కదా. చిన్నపిల్లలు అంటే మనం దాన్ని రేట్ తక్కువ వేయచ్చు. ఆల్మోస్ట్ అన్నిటికీ థర్టీన్ థౌసండ్ లెక్కన వేసుకోవచ్చు. డెత్ సర్టిఫికేట్ ఇస్తారు.
అన్ని అన్ని పిల్లలు
ఇండివిజువల్ పోస్ట్ మార్టం అంటే ఇండివిజువల్ చేయాల్సింది.
చిన్నపిల్ల పన్నది ఆడ తల్లి తల్లి చనిపోతే తల్లి పక్క.
మెడిసిన్స్ కూడా ఎందుకు ఇయ్యలే గవర్నమెంట్ అయినా మీరు?
మెడిసిన్ ఎందుకు ఏమి ఇస్తాం వాళ్ళు ఇవ్వకపోవడం అనేది
మరి ఇవన్నీ ఎందుకు అక్కడ నుంచి వంకొచ్చుకున్నారు?
అవి ఏం లేకుండా ఇప్పుడు ఇంజక్షన్స్ అన్ని మేమే ఇస్తాం. కొన్ని లిక్విడ్స్ ఏంటంటే ఎమర్జెన్సీ ఉన్నప్పుడు వాళ్ళు తెచ్చుకుంటారు.
మేడం మీద మీరు యాక్షన్ తీసుకోరు ఇప్పుడు.
రాజకుమార్ భాయ్, నిన్న మీరు వాడిన గవర్నమెంట్ చూపెట్టండి.
మీరు హై లెవెల్
మీకు వాడినే వీళ్ళ దగ్గర ఎందుకుంటాయి, ఏం పట్టుకుపోతారు కానీ వీళ్ళకి ఇచ్చుకోరు కదా మెడిసిన్ అనేది.
కాదు, ఒక్క మ- గిన్నె ఎన్ని ఎన్ని
సార్తో కూడా మాట్లాడినాం ఆల్రెడీ రాత్రి.
ఇక అవి అవి కూడా ఇంకా ఇంకా కూడా గ్యారంటీ లేదు.
వాళ్ళు రాసిస్తారు. అంటే వీళ్ళకు కూడా వీళ్ళు యాదవులు కాబట్టి వీళ్ళకి కూడా తెలిసి ఉంటుంది జనరల్.
ఏది తింటే డైజెషన్, ఏది తింటే అనేది.
కారు వచ్చిన వర్షం అమ్మ పానం మంచిగా లేదు, హాస్పిటల్ తీసుకొచ్చారు. కొద్దిగా ఏజ్డ్
జీవనం పోయిందని
ఎండి దగ్గరికి పోయి మందులు తీసుకుంటారు.
జీవనం పోయింది పానాన్ని
ఒకటి రెండు అని నలభై ఇక్కడ ఉంచుకుంటే ఏమవుతుంది? ఎట్లుంటుంది? ఇక్కడ చచ్చిపోయినా కూడా అక్కడ వారు చచ్చిపోయినా.
మిడిల్ క్లాస్ ఫ్యామిలీ జీవితం.
ఉమ్.
రే రేపు ఇటు మోపు చెప్తాను. సరే సరే, అడుగుతా అడుగుతా. నేను చిన్నమ్మ ఊరికేంది, అది రేపు పొద్దుగాల వస్తుంది. రేపు పొద్దుగాల వస్తుంది రమ్మంటున్నాను. రేపు ఇవాళ వద్దు వస్తుంది.
అదే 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 ఉంటాయి కానీ ఇక మనకు ఒకసారి ఇమ్మంటే మనం.
కొద్దిగా ఆగండి, కొద్దిగా ఆగండి, కొంచెం బస్ ఏర్పడతలేవు, కొద్దిగా ఏదైనా కలర్ పెడదాం మనం.
మాది రామన్నపేట గ్రామం, మల్యాల మండలం, జగిత్యాల జిల్లా. నే మా ఉపాధి కొరకు నేను గొర్రెలు కొనుక్కోవడం జరిగింది. మా నాన్న కొనిచ్చిండు. గొర్రెలు కాసుకుంటూ కాసుకుంటూ పో ఎన్ని రోజులు జీవనం సాగించినాం. ఇప్పటికీ అట్నే పోతే ఉంటే రైతు అది ముక్కిపోయిన బియ్యం ఆయనతో పొలంలో పోసుకుంటూ మేము చూడలేదు. చూడక అవి బుక్కినాయి. మళ్ళీ ఇది కొట్టుకొని వచ్చినాం. సాయంత్రం పూట పెద్ద మనిషికి ఆగక మళ్ళీ పోయి బుక్కేసరికి ఎక్కువ అయింది. ఈ గవర్నమెంట్ డాక్టర్ మేడంకి ఫోన్ చేసిన, మేడం ఫోన్ చేస్తే ప్రొద్దున అది ఆరు గంటలు ఏడు గంటల నుంచి ఫోన్ చేస్తూనే ఉన్నా. సాయంత్రం మూడు గంటలకు వచ్చింది గంగన్న. లే కనీసం ఒక అది ఈ పౌడర్, సీసీ పౌడర్ అనేది ఒకటి ఇచ్చింది. ఇచ్చినా కానీ అది ఏం కవర్ కాలే. మేడం ఏదన్నా సొల్యూషన్ కావాలి అని ఒకటి అడిగినా కానీ ఏం చెప్పలేదు. ఇంజక్షన్ గిట్ట ఏమైనా ఉంటే మేడం ఉన్నేటనన్నా బతికించుకోవడానికి ట్రై చేద్దాం మేడం అన్నా కానీ ఏం సమాధానం లేదు. మళ్ళీ ఇప్పుడు తెల్లారుజామున ఇప్పుడు ఎనిమిది గంటలకు ఫోన్ చేసింది. ఏది రాజ్ కుమార్ సార్ రాగానే ఫోన్ చేసారు. అరవై చనిపోయినాయి. దాదాపు ఐదు నుంచి ఆరు లక్షల గొర్రెలు నేను నష్టపోవడం జరిగింది. మన ఎమ్మెల్యే గారు కానీ సీఎం గారు కానీ ప్రభుత్వం కానీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను.
బాగానే బాగానే
డాక్టర్ రాజ్ కుమార్ మాట్లాడుతున్నాను.
వచ్చిండు డాక్టర్ వచ్చిండు.
ఈ ఈరోజు ఈ ఇక్కడ గొర్రెల మందలో ఒకటి తాడుక గంగయ్య, దండికి మల్లేశం వల్ల గొర్రెలు ఏంటంటే పొలాల్లో పారబోసిన రైస్ను, ఖరాబైన రైస్ను బుక్కడం వల్ల రూమినల్ అసిడోసిస్ అయ్యి కొన్ని చనిపోవడం జరిగింది.
అన్ని
దాదాపుగా కొన్ని కొన్ని జీవాలు చనిపోవడం జరిగింది. వాటికి ఏంటంటే సకాలంలో ట్రీట్మెంట్ అందిస్తున్నాము. పొద్దున్నే మా వైద్య బృందాన్ని పిలిపించి తొందరగా వాటికి తగిన చికిత్స అందిస్తాం.
ఇప్పటి వరకు
నా దృష్టికి వచ్చింది మాత్రం ఇప్పుడైతే ఇక్కడైతే ఎనిమిది చనిపోయినాయి, అక్కడ మూడు చనిపోయినాయి నా దృష్టికి వచ్చింది. మరి మిగతా ఎన్నో తెలుసుకొని మేము సక్రమంగా తెలియజేస్తాం.
నేను.
మా దృష్టికి రావాలి. ఇంతకుముందుకి మాకు నైట్ వీళ్ళు ఫోన్ చేయడం జరిగింది. సో సకాలం తొందరగా స్పందించి మార్నింగ్ సిక్స్ థర్టీ సెవెన్ వరకు ఇటుకి రావడం జరిగింది. ఇప్పుడు త మా మిగిలిన వాటికి సంబంధించిన వైద్యాన్ని ఇప్పుడు పూర్తిస్థాయిలో అందిస్తాము. కొనసాగుతున్నది మిగతా అక్కడ.